హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే పల్లీ నువ్వుల చక్కి అండి. దానికోసం అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలు అయితే తీసుకోండి. ఆ పల్లీలు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవేంటంటే హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, ఇలా పైన అయితే కనుక ఫ్రై అయిపోతాయి కానీ లోన్ అనేది పల్లీ అనేది కుక్ అవ్వదు. అలా చేసుకున్నాం అనుకోండి పల్లీ అనేది అస్సలు టేస్ట్ అంటే బాగోదండి. మీడియం టు లో ఫ్లేమ్లో అయితే కనుక ఇలా ఫ్రై చేసుకోండి. కాసేపటికి పగుళ్ళు అనేది వస్తుంది. ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పల్లీలను అయితే కనుక ఒక సైడ్కి తీసేసి పెట్టేసుకోండి. పల్లీలని ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి పల్లి పట్టి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ అయితే కనుక అదే కళాయిలో ఒక కప్పు నువ్వులు తీసుకోండి. నువ్వులు మనం చాలా చాలా వేగంగా ఫ్రై అయిపోద్ది కాబట్టి ఇవి కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త వేగంగా ఫ్రై అయిపోతాయి కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాయి అనటానికి అర్థం ఏంటంటే మనకి ఎలా తెలుస్తుంది అంటే నువ్వులు ఫ్రై అయినాక చిటపటలాడుతూ ఉంటాయండి. అలాగే కాస్తంత కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో అయితే కనుక ఈ నువ్వులు కూడా మనం ఒక సైడ్న పెట్టేసుకుందాం. ఈలోపే పల్లీలు అయితే కాస్త గోరువెచ్చగా అయ్యాయి కదా, వాటిని అయితే కనుక పైన ఉన్న పొట్టునైతే తీసేసి ఒక పల్లీని రెండు ముక్కలుగా అయ్యేటట్టు అయితే కనుక వీటిని రెడీ చేసుకోవాలి. పల్లీల నుంచి తొక్కలు అనేది అలా పైన ఉంది కదా, ఆ తొక్క తీయకపోయినా పర్వాలేదండి, కానీ మా అబ్బాయికి అంతగా నచ్చదని చెప్పేసి నేనైతే మొత్తం దీన్ని ఇలా తీసేసాను. తీసేసి ఇలా బద్దలుగా చేసేసుకున్నాను. కాసేపటికి చూడండి పల్లీలు అనేది రెడీ అయిపోయాయి కదా, ఇవి కూడా సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక ఒక పళ్ళెం తీసుకొని ఇలా బోర్లా పెట్టేసి దానిపైన ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ చేసేయండి. ఎందుకు అంటే ఇది పల్లి అంతా మనకి పాకం రెడీ అయ్యాక దీనిపైననే మనం చేసుకుంటాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక మందపాటి కళాయి పెట్టుకొని ఒక కప్పుతో బెల్లం వేసుకోండి. 2 కప్పులు కదా, మొత్తం ఒక కప్పు నువ్వులు ఒక కప్పు పల్లీలు కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకుంటే ఫుల్గా కరెక్ట్గా సరిపోద్ది. అందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కరిగించండి. ఇలా దగ్గర పడుతూ ఉంటుందండి, కాసేపటికి అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే బెల్లం కూడా పాకం కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. పాకం వచ్చింది లేనిది అనేది ఇలా వాటర్ కాస్త ప్లేట్లో తీసుకొని చెక్ చేసుకోండి. అది మనం ఆ పాకం ప్లేట్కి వేస్తే టంగ్ మన సౌండ్ వస్తే కనుక కరెక్ట్గా మనకి పాకం వచ్చిందని అర్థం. ఇప్పుడైతే కనుక ఫస్ట్గా నువ్వులు వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసి ఒకసారి బాగా మొత్తం బెల్లం అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడైతే కనుక ఫ్లేమ్ని అయితే కాస్త లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఆపుకున్నా పర్వాలేదు, కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసినా పర్వాలేదు.
ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ పల్లి పట్టి ఏంటంటే నువ్వులు పల్లి పట్టి బాగా అరోమా వస్తుందండి. నెయ్యిను ఇలాచీ పౌడర్ ఇప్పుడు వేయటం వల్ల. అదే పాకంలో వేసుకుంటే అంత స్మెల్ ఏం తెలియదు. ఇలా వేసుకోండి. మొత్తం ఇదంతా పాకం అంతా బాగా పట్టేసింది కదా. దీన్ని అయితే ముందుగా మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ పళ్ళెం పైకి వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎలా అంటే నేను ఏదైనా ఒక ఫ్లాట్గా ఉండేది తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకుంటున్నాను లోటా అండి. ఈ లోటానైతే కనుక లోటా పైన కూడా కాస్త నెయ్యి అనేది అప్లై చేసేసి మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని అయితే కనుక మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ని అయితే కనుక కట్ చేసుకోండి. పల్లీలు ఉంటాయి కాబట్టి కాస్త కట్ చేయడం అనేది కాస్త హార్డ్గా ఉంటుంది, కానీ ఇలా ప్రెస్ చేస్తూ కట్ చేసుకుంటున్న తర్వాత కంప్లీట్గా చల్లారినాక వీటిని పీసెస్ అనేది రెడీ చేసుకోవాలండి. మా అబ్బాయి అయితే నా చుట్టూ తిరుగుతున్నాడు కదా, మా అబ్బాయికి చాలా చాలా ఇష్టం అండి ఈ పల్లి పట్టి అనేది. అందుకే అలా అయ్యేంత వరకు తిరుగుతూనే ఉన్నాడు. నేనైతే కంప్లీట్గా చల్లారిన తర్వాత వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే మా అబ్బాయి అప్పటికే తినేస్తాను తినేస్తానని చెప్పి తీసేసుకున్నాడు. ఫైనల్గా రెసిపీ అయితే ఇలా వచ్చిందండి. Ready to eat. Thank you for watching. Bye.